రెండు వేల ఇరవై ఆరులో జరిగే పశ్చిమ బెంగాల్ శాసనసభ ఎన్నికల్లో రెండు వందల పదిహేను స్థానాలు టార్గెట్ గా పెట్టుకున్నట్లు టీఎంసీ అధినేత్రి సీఎం మమతా బెనర్జీ ప్రకటించారు బీజేపీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రాకూడదని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు కోల్కతాలో జరిగిన టీఎంసీ సమాపేశంలో ప్రసంగించిన బెంగాల్ బెంగాల్దేది బెంగాల్లో బోగస్ ఓటర్లను తొలగించాలని డిమాండ్ చేశారు లేకుంటే ఎన్నికల సంఘం కార్యాలయం ముందు నిరవధిక ఆందోళన చేస్తానని హెచ్చరించారు ఈసీ అండదండలతో బీజేపీ ఇతర రాష్టాల వారిని బోగస్ ఓటర్లుగా నమోదు చేయిస్తోందని మమతా బెనర్జీ ఆరోపించారు ఢిల్లీ మహారాష్టలోనూ ఇదే విధమైన కుయుక్తులకు పాల్పడిన బీజేపీ హర్యానా గుజరాత్ కు చెందిన వారిని ఓటర్లుగా నమోదు చేయించి ఎన్నికల ఫలితాల్ని తారుమారు చేసినట్లు దీదీ ఆరోపించారు సీఈసీ జ్ఞానేష్ ప్రశ్నించారు ఆయన నియామకం ద్వారా ఎన్నికల సంఘాన్ని ప్రభావితం చేసేందుకు కమలం పార్టీ కుట్ర చేస్తోందని ధ్వజమెత్తారు రెండు పేల ఆరులో భూసేకరణకు వ్యతిరేకంగా ఇరవై ఆరు రోజుల పాటు ఆమరణ దీక్ష చేసిన తాను అదేవిధంగా ఈసీకి వ్యతిరేకంగా ఆందోళన చేయలేనా అని అన్నారు అవసరమైతే బోగస్ ఓటర్లను తొలగించాలనే డిమాండ్తో ఈసీ కార్యాలయం ముందు నిరవధికంగా ధర్నా చేయనున్నట్లు మమతా బెనర్జీ స్పష్టం చేశారు